కాబట్టి ఈ యొక్క మొదటి ముద్ర విప్పినప్పుడు కనబడిన ఈ గుర్రము తెల్లని గుర్రము. యేసు ప్రభువు కూడా తెల్లని గుర్రం మీద వస్తాడు కాబట్టి, తెల్లని వస్త్రములు వేసుకొని ఉన్నాడు కాబట్టి, ఆయన బాణము విల్లును పట్టుకుంటే ఒక రాజులాగా, ప్రభువులాగా, ఆ కిరీటము కలిగిన వాడుగా యేసు ప్రభు యొక్క ఆ రూపమును మిమిక్ చేస్తూ ఉన్నాడు. లోకమునకు ఒక శాంతిని ప్రదర్శించే, సంపాదించే, శాంతిని చేకూర్చే ఒక గొప్ప అధికారిగా, శాంతి దూతగా జయించుటకు ప్రయాణమై వెళుతూ ఉన్నాడు. గుర్రము మీద లోకములోకి వెళ్తూ ఉన్నాడు, లోకమును జయించుటకు. ఈ రోజున అపవాది మనల్ని జయించుటకు, మనకు మభ్యపెట్టుటకు, మన లోపల ఉన్న శాంతిని, యుద్ధములను ఇవన్నీ కూడా అణిచివేసి శాంతిని, స్నేహాన్ని చేకూర్చి మంచి పరిపాలన ఇస్తాను అని అపవాది నమ్మకం పుట్టించే వాడుగా మనకు కనబడుతూ ఉన్నాడు. ఈ శాంతి దూత రూపములో వచ్చిన ఈ యొక్క అపవాది కార్యము చేయువాడు వీడు. దేవునికి మహిమ కలుగునుగాక. మొదటి ముద్ర విప్పినప్పుడు తెల్లని గుర్రము మీద ఆ యొక్క వాడు ఒకడు ఉన్నాడు. దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుని ఉన్నాడు. ఆయనకు ఒక కిరీటం ఇవ్వబడెను. ఆయన జయించవలనను ఉద్దేశముతో జయశీలిగా బయలు వెళ్ళెను. జయము కలిగిన వాడుగా, లోకాన్ని జయించేవాడుగా, లోకమునంతా కూడా అధికారముతో లోకమునంతా కూడా వాడి యొక్క చేతుల్లో పెట్టుకున్నటకు జయశీలిగా బయటికి వెళ్తూ ఉన్నాడు. అబద్ధపు ఆ యొక్క శాంతి దూతగా మనకు కనబడుతూ ఉన్నాడు. గొప్ప అధికారము ప్రపంచమంతటా కలిగిన వాడుగా కనబడుతున్నాడు. ఈ రోజున ఇలాంటి వారు వస్తారని, అబద్ధ బోధకులు వస్తారని, మోసపరిచేవారు వస్తారని యేసు క్రీస్తు ప్రభు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చెప్పి ఉన్నాడు. మోసపోయి ఉంటున్నారు. రాబోతున్న కాలములో అనేక మంది మోసపోబోతున్నారు. శాంతి దూతనాన్ని నమ్ముకొని వచ్చి చెబుతూ వచ్చిన వాడిని నమ్ముకుంటారు, ఆశ్రయిస్తారు. వారి యొక్క దేశాలు, రాజ్యాలు కూడా వాడి కిందికి వస్తాయి. ఈ రోజున అబద్ధపు అబద్ధమును నమ్ముట, అబద్ధపు అధికారులను ఆశ్రయించుట జరగబోతుంది. మోసపుచ్చబడతాము. ఈ రోజున ఆలోచన.